Welcome to BBR TV.
ఒళ్ళు గగుర్పొడిచే వీరశైవుల విన్యాసాలు. మనకు చిన్న గుండు సూది గుచ్చుకుంటేనే బొటబొట రక్తం కారి బాధతో విలవిల్లాడిపోతాం. అలాంటిది మందంగా ఉండే ఇనప చువ్వలు శరీరం నిండా గుచ్చుకుంటే ఒక్క రక్తం చొక్క చిందకుండా, నొప్పి కూడా కలగకుండా ఉండే ఆ మహాశివుని మహత్యం గురించి తెలుసుకుందాం రండి. శివుని అర్చించేందుకు వీరశైవులు అవలంబించే ఈ భక్తి విధానాన్ని చూడాలంటే అనకాపల్లి జిల్లా మునగపాక మండలం నాగులాపల్లి గ్రామానికి వెళ్లాల్సిందే. గత 100 ఏళ్లుగా ప్రతి ఏటా కార్తీక మాసం మూడవ సోమవారం అంగరంగ వైభవంగా జరిగే ఈ శూలాల మహోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున ప్రజలు ఉత్తరాంధ్ర జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. కోరిన కోరికలు తీర్చే సాంబశివునిగా ఇక్కడ శివుడు ప్రసిద్ధుడు. ఈ కారణంగా భక్తులు తమ మొక్కుబడులను తీర్చుకుంటారు. ముఖ్యంగా మహిళలు బుగ్గలపైన, నాలుకపైన శూలాలు గుచ్చుకొని ఆలయ ప్రాంగణంలో శివతాండవం చేస్తుండడం విశేషం.
ప్రారంభంలో మొక్కులు తీర్చుకునేందుకు పదుల సంఖ్యలో ఉన్న భక్తులు నేడు వేల సంఖ్యలో మొక్కులు తీర్చుకోవడం విశేషం. ఈ గ్రామానికి చెందిన మోరా రమేష్ అనే శివభక్తుడు శరీరం అంతా శూలాలు గుచ్చుకొని గ్రామం అంతా తిరుగుతూ ఉత్సవానికి ప్రధాన ఆకర్షణగా చెప్పవచ్చు. విచిత్రం ఏమిటంటే శరీరం అంతా శూలాలు గుచ్చుకున్న మరుసటి రోజు చూసేసరికి భక్తుల శరీరంపై ఎటువంటి చిన్న మచ్చ కూడా కనిపించకపోవడం ఆ పరమశివుని మహత్యంగా భక్తులు అభివర్ణిస్తుంటారు. ఇక ఈ ఉత్సవంలో గ్రామం అంతా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు.
మరి ఎంతమంది ఈ ఉత్సవాన్ని చూసారో కింద కామెంట్లో తెలియజేయండి. మీ ఈఎస్ భాస్కర్.